Sai Kumar, మీ Blue Sky Tv. మనతో నర్సాపూర్ కౌన్సిలర్ బుచ్చేష్ యాదవ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళ అడిగి అతనితో అడిగి చాలా విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
అసలు మీ రాజకీయ భవిష్యత్తు ఎలా మొదలైంది? అసలు రాజకీయాలకు రావాలని ఎందుకు కోరుకున్నారు మీరు అసలు ఫస్ట్?
ఫస్ట్గా బ్లూ స్కై ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్నకు రాజకీయాలకు రావడానికి కారణం ఏంటంటే, విద్యార్థి దశలోనే మేము విద్యార్థి దశలో రాజకీయాల వైపు ఉండే విద్యార్థి నాయకుడిగా ఉండే. దాని తర్వాత 2013లో మాకు నర్సాపూర్ గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా నిలబడే అవకాశం దొరికింది. ప్రజలు మమ్మల్ని కోరిరు, మా చుట్టుపక్కల ఉన్న మా వార్డులో ఉన్న ప్రజలు కోరిరు, అందుకోసమే రాజకీయాలకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు 2013 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజాక్షేత్రంలో ఉండడం జరిగింది.
అంటే కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత అసలు ప్రజలకి ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఫస్ట్?
నేను నర్సాపూర్లోని శ్రీరామ్నగర్ కాలనీలో 10th ward సంబంధించి మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నుకోవడం జరిగింది. నా వార్డు ప్రజానీకం నన్ను అక్కడ నాకు అవకాశం కల్పించారు వార్డు కౌన్సిలర్గా. దాని తర్వాత నేను గెలిచిన తర్వాత నా వార్డులో ఉన్న పలు మోరీలు, రోడ్డు నిర్మాణాలు, డ్రైనేజీలు, అండర్గ్రౌండ్ డ్రైనేజీలు, స్లింట్లు, కొంచెం చిన్న చిన్నగా ప్యాచ్ వర్క్లు అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా కూడా 1 కోటి రూపాయల వరకు వర్క్ చేయడం జరిగింది. ఇంకో కోటి రూపాయలు కూడా వర్క్ చేయడం బ్యాలెన్స్ ఉంది. ఖచ్చితంగా నా పీరియడ్ అయ్యే లోపల కూడా ప్రజలకు ప్రతి ఒక్క పని చేస్తా అని చెప్పి నేను ఇచ్చిన హామీలు, ఈయన హామీలు కూడా ఖచ్చితంగా నెరవేరుస్తా అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకున్నాను.
అంటే ప్రభుత్వం కౌన్సిలర్కి కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నిధులు కేటాయించడంలో వెనుకడుగు వేసింది అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విషయం ఏంటంటే, మా నర్సాపూర్కి టీయూఎఫ్ఐడిసి కింద 15 కోట్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎస్డిఎఫ్ కింద 25 కోట్లు ఇవ్వడం జరిగింది. 40 కోట్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన రెండో దఫా 2018లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నర్సాపూర్కి రావడం జరిగింది. వారు ఇక్కడ పర్యటనలో ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది, 25 కోట్లు నర్సాపూర్కి అభివృద్ధికి కేటాయిస్తారు. కానీ అందులో ఒక రూపాయి కూడా ఇవ్వకపోవడం, అందులో కూడా 10 కోట్లు 4 కోట్ల రూపాయలు ఇవ్వడం, టీయూఎఫ్ఐడిసిలో 4 కోట్లు ఇవ్వడం, తర్వాత దాని తర్వాత ఉన్న 10 కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు అసంపూర్తిగా పనులు చేయడం, దానికి కూడా ఒట్టిగా హామీలు ఇవ్వడం, కోట్ల కోట్ల రూపాయలు ఒట్టి హామీలు ఇవ్వడం మాత్రమే జరిగింది. కానీ ఆ సరైన డబ్బులు మాకు వస్తే మాత్రం మా గ్రామం చాలా అభివృద్ధి చెందేది.
నర్సాపూర్ ప్రజలకి డబుల్ బెడ్రూమ్ విషయంలో ఎందుకు వెనుకడుగేస్తుంది? ఇటు ఎమ్మెల్యే కావచ్చు, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు.
అదొకటి ఎలక్షన్ స్టంట్గా పెట్టుకున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఇస్తామని. దాన్ని ఒక బూచిగా చూపించి ప్రజలను మోసం చేయడం తప్ప అది వేరే ఏం లేనే లేదు. దానికోసం ఆశావాళ్ళు ఎంతో మంది ఎదురు చూస్తూ
ఇటు డబుల్ బెడ్రూమ్ పింఛన్, డబుల్ బెడ్రూమ్ విషయంలో కాకపోయినా ఇటు పింఛన్ల విషయంలో కానీ, వృద్ధుల పింఛన్ల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, మహిళల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయంలో కూడా వెనుకడుగు వేస్తున్నదని మనం చెప్పుకోవచ్చు.
కానీ 100% అండి. మీరు చూడొచ్చు. విషయం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో అందరి కలలు నెరవేరాలని చెప్పి తెలంగాణ కోసం ఎంతోమంది పోరాట యోధులు ఎంతోమంది దానికి వాళ్ళ ఫలితంగా వచ్చిన తెలంగాణని కేవలం కేసీఆర్ కుటుంబం మాత్రమే వాళ్ళు పబ్బం గడుపుకోవడం జరిగింది. అందులో ఎన్నో హామీలు ఇచ్చారు, ఎన్నో రకాల ప్రతి ఒక్కటి మేము చేయూతనిస్తాం, అందరికి అందుబాటులో ఉంటాం, అన్ని రకాల పనులు చేస్తాం, అన్నీ సమకూరుస్తాం. డబల్ బెడ్రూమ్ అంటే అల్లుడు వస్తే ఏడు ఉండాలి, బిడ్డ వస్తే ఏడు ఉండాలి, కోళ్ళు ఏడ గమ్మేయాలి అన్నట్టు మాట్లాడి మోసం చేయడం తప్ప ఎటువంటి హామీ నెరవేర్చలేరు. అందులో మహిళలకు కూడా చాలా వాళ్ళకు ఒక్కోసారి కూడా ఇప్పటిదాకా గత 5-10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు, పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు లేవు. 2-3 దఫాల ఎలక్షన్స్ వస్తున్నాయంటే దాన్ని ఆ సమయంలో కొంతమందికి ఇవ్వాలి, ముక్కుబడిగా వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకోవాలి, మిగతా మామూలు ప్రజానికానికి మాత్రం ఇవ్వకుండా మోసం చేసింది గత ప్రభుత్వం.
అయితే కేవలం డబుల్ బెడ్రూమ్ విషయంలోనే అనుకోవచ్చా?
డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ రేషన్ కార్డుల విషయం తీసుకోండి, పెన్షన్లు తీసుకోండి, వికలాంగుల పెన్షన్ తీసుకోండి, ఉద్యోగాలు తీసుకోండి.
తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డులు కేటాయించకపోవడంలో ఎందుకు నిర్లక్ష్యం?
అది అడగాల్సింది మేమే. మేము ప్రతి సందర్భంలో ఈ ప్రశ్నను లేవనెత్తున్నాం, మా మున్సిపల్లో కానీ బయట కానీ మా పార్టీ పరంగా కానీ ఖచ్చితంగా ఈ విషయం అడుగుతున్నాం. ఏంటంటే గత 10 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, ఉద్యోగాలు ఇవ్వకపోవడం, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వకపోవడం, విద్యార్థులకు వాళ్ళకి వీళ్ళకి మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పడం, మళ్ళీ వికలాంగులకు అది ఇవ్వకపోవడం, మళ్ళీ ఏంటంటే ఏదైతే పెన్షన్స్ కూడా కొంతమందికి ఇవ్వడం, ఏ సందర్భంలో ఇవ్వడం అంటే వాళ్ళ కార్యకర్తలకి కొంతమందికి ఇచ్చినట్టు చూపించుకోవడం, ఏదో ఆ మాత్రం ఇచ్చుకోవడం, రేషన్ కార్డులు మాత్రం 10 సంవత్సరాలుగా ఒక్కసారి కూడా ఇవ్వకపోవడం అనేది మనకు క్లియర్గా గత 10 సంవత్సరాల్లో కనిపించింది. వాళ్ళ వైఫల్యం కనిపించింది. వాళ్ళు ఏ రకంగా రేపు మళ్ళీ కూడా రేపు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత రేపు లోక్సభ ఎన్నికలకు ఏ రకంగా వాళ్ళు ఓటు అడగగలుగుతారు?
ఓకే, నర్సాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
చూడండి, గతంలో కూడా మా పార్టీ మాకు పెరిగిందని మేము అనుకుంటున్నాం. మేము పోయిన 2014 సంవత్సరంలో 18 సంవత్సరాల్లో కూడా మా పార్టీ ఏదైతే ఉందో 2000 నుంచి 2800 వరకు మాత్రం ఉండే, నామమాత్రంగా ఉండే. కానీ ఈసారి మా కార్యకర్తల్లో ప్రతి ఒక్కరు కూడా మరియు నియోజకవర్గ స్థాయిలో ఉన్న మండల కార్యకర్తలు కానీ, నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలు కానీ, బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరు శక్తివంతనం లేకుండా వాళ్ళ చేసిన ప్రయత్నానికే మాకు ఈ రోజు వచ్చిన 24,000 ఓట్లు మాత్రం మాకు పడ్డాయి. అంటే మేము వాళ్ళు 1000% అంటే ఒక
అంటే భారతీయ జనతా పార్టీలోనే చూసుకుంటే కేవలం బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించడం కారణమే ఇప్పుడు తెలంగాణలో బీజేపీ ఓడిపోయిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు.
రాంగ్ అండి. ఒక విషయం ఏంటంటే మా స్ట్రాటజీస్, మా స్టేట్ కమిటీది, సెంట్రల్ కమిటీ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి.
బండి సంజయ్ గారు అయినా కానీ వారి ప్రయత్నం వాళ్ళు చేసారు, పార్టీని ఉపయోగం లేపారు, వారి వలన చాలా ఊపు వచ్చింది, అన్ని రకాలుగా బాగానే ఉంది. కానీ వాళ్ళ కాల పరిమితి 3 సంవత్సరాలు అయిపోయింది. దాని తర్వాత ఇంకో 6 నెలలు కూడా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు అన్ని ఒకటే అని కానే కాదు, ఈ విషయం వాళ్ళకి తెలియదు అండి. బండి సంజయ్ తీసేస్తే మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పి తెలియదు. అయినా కానీ వాళ్ళు చేసారంటే ఎందుకు చేసారు? అది స్ట్రాటజీ, ఒక సిస్టమ్, మా పార్టీలో ఉన్న సిస్టమే అది. ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించడం, ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత ఇంకొక కొత్త నియమించడం అనేది ఉంటుంది.
అంటే కేవలం తెలంగాణ ప్రజలే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే కేవలం బండి సంజయ్ నుంచి అధ్యక్ష పదవి నుంచి తొలగించిన కారణమే బీజేపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళింది, లేకపోతే సెకండ్ ప్లేస్ ఉంటుండే అని చెప్పి కూడా ప్రజలు అంటున్నారు.
వాస్తవమైన విషయం ఏంటంటే బండి సంజయ్ గారు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ప్రతి ఒక్క మనుషును హత్తుకునేటట్టు విధంగా వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. హైదరాబాద్ కాకుండా హైదరాబాద్ దాటి ప్రతి గ్రామాన ప్రతి జిల్లాకు వాళ్ళు పాదయాత్ర ద్వారా చేరుకోవడం జరిగింది. ప్రజల సమస్యలు వినడం జరిగింది. అన్ని చోట్ల వాళ్ళ వాదం వినిపించడం జరిగింది. ఆ రకంగా అందరి దగ్గర అయినారు కాబట్టి ఆ ప్రజలు కూడా ఆ రకంగా అనడంలో తప్పులేదండి.
అంటే ఇన్ని సంవత్సరాలు అంటే 500 సంవత్సరాల నుంచి చేపట్టిన కార్యక్రమం కేవలం నరేంద్ర మోడీ గారు చేపట్టి ఈరోజు సాధించింది. అసలు దాని వెనకాల ఉన్న రహస్యం ఏమిటి?
500 సంవత్సరాలుగా హిందువులు ప్రతి ఒక్క హిందూ కళ రామ జన్మభూమి అండి. ఆ రాముడి యొక్క గుడి సంకల్పమే ప్రతి ఒక్కరికి ఉండేది. అది 500 సంవత్సరాల కళ వారు ఈ ఈ ఈ దఫాలో మనకు చూడగలుగుతున్నామంటే మన కార్యజన్యంలో మనం ఆయన చేసిన పనికి మనం అందరం కూడా ఎంతో అదృష్టవంతులు. ఈ భూమి మీద పుట్టినందుకు, ఈ భూమి మీద ఇప్పుడు మనం ఉంటున్నందుకు, ఈ మాత్రమైన కార్యక్రమం చూస్తున్నందుకు చాలా గొప్ప విషయం, సంతోషపడాల్సిన విషయం, చాలా గర్వించదగ్గ విషయం. రేపు ఎప్పుడో రోజు కూడా మేము మా కాలంలో ఈ చూసినామన్నట్టు కూడా చెప్పుకున్నంత గొప్ప విషయం నరేంద్ర మోడీ గారు మనకు చేసి పెట్టారండి. అది రామ జన్మభూమి, రాముడి గుడి యొక్క.
కానీ ప్రతిపక్ష పార్టీలు మాత్రం కేవలం భారతీయ జనతా పార్టీ అదొక అడ్డు పెట్టుకొని ఓట్లు చీల్చుకోవడం మాత్రమే అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కోరుతున్నాయి కదా.
అంటే వాళ్ళకు వేరే మాట్లాడడానికి ఇప్పుడు ఎటువంటి ఆస్కారం లేదండి. ఏ ఒక్క పని కూడా వాళ్ళు చేయకపోవడం, ఏ ఒక్క దానికి కూడా వాళ్ళు రాకపోవడం, ఇది ఒకటి గుడి అని చెప్పి అనడం, అంటే చేస్తేనేమో అది. అంతకంటే ముందు వాళ్ళు అనేది ఏంటంటే మీరు రాముడి గుడి కడతాన్నారు, ఎప్పుడు కడతారు దాన్ని చెప్పి ఎలక్షన్లలో పోతురు కదా, ఇప్పటికి ఇంకా కట్టకపోయా అది ఏమైంది అని చెప్పి ప్రతిసారి అడిగేది. కడతానేమో ఇది చూపించి కట్టిరు, ఇది కట్టిన దానికే మీరు అంతా ఇది ఏదో చేసినందుకు ఓట్లు అడుగుతున్నారని వాళ్ళు ఒక తప్పుడు అభియోగం, చేయకపోతేనేమో చేయాలని, చేస్తేనేమో ఎందుకు చేసిరని, ఈ రకమైన తప్ప వాళ్ళకి వేరే అవకాశాలు లేనే లేవు వేరే మాట్లాడడానికి. ఇదంతా ప్రజలు గుర్తిస్తారు, దానికి ఏ విధంగా సమాధానం చెప్పాలనేది వాళ్ళకు కూడా తెలుసు.
ఇప్పుడు రానున్న రోజుల్లో బీజేపీ ఇంకా బలపరుస్తుంది.
ఖచ్చితంగా అండి. గత 10 సంవత్సరాల్లో చూసుకుంటే నరేంద్ర మోడీ హయాంలో 2014 నుంచి ఈరోజు 2024 వరకు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తుంది అంటే దేశంలో ఎక్స్ప్రెస్ హైవేలు కానీ, మరి జాతీయవాదంలో కానీ, మరి ఎటువంటి కలహాలు లేకుండా, ఎటువంటి మత విద్వేషాలు లేకుండా, విద్రోహ చర్యలు లేకుండా అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి పాలన ఏ విధంగా చేసిండు. ప్రపంచ దేశంలో పెద్దన్న తరాలు వారు ఏ విధంగా ఉన్నారని చెప్పి అన్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కరోనా సమయంలో కూడా కరోనా వ్యాక్సిన్ ప్రపంచ దేశాలందరూ కూడా అందించి మన దేశానికి కూడా ఎటువంటి రూపాయలు లేకుండా వారు ఏ విధంగా చేసారు అనేది కూడా గుర్తించి ఆ రకంగా చేసారు. 370 ఆర్టికల్ అనే కానీ, ఇప్పుడు రామ జన్మభూమి అయినా కానీ, కాశ్మీర్లో అది వేరే దేశం పోతున్నట్టు అనిపించిన కాశ్మీర్ని కూడా మన దేశంలో ఏ విధంగా హస్తగతం చేసుకొని మన దేశంలో మా భూగామంలో ఎట్లా కలిపారు, ఏం చేసారు. ఈరోజు ఆడ జాతీయ జెండా రెపరెపలు ఆడుతుందండి. ఒక దేశంలో రెండు విధానాలు అన్నట్టు చేసిన పనిని మన నరేంద్ర మోడీ గారు ఒకటి పని ఏ రకంగా చేసిన అనేది ప్రజలు గుర్తెరుగుతున్నారు. ఈ విషయంలో మాత్రం అందరూ కూడా కరకండిగా వారికి ఏ విధంగా రేపు నీరాజనాలు పలుకుతారు, ఎట్లా చేస్తారు అనేది ఓటు ద్వారా చేయాలంటే అని చెప్పి మేము అనుకుంటున్నాం.
నర్సాపూర్ నియోజకవర్గంలో ఏదైతే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీలోనే అంతర్గత పోరు నడిచింది, దాని వల్లనే కేవలం నర్సాపూర్ నియోజకవర్గంలో సీటు కోల్పోయారని చెప్పి కూడా మాటలు వస్తున్నాయి. ప్రజలే స్వయంగా ప్రజలే చెప్తున్నారు.
చూడండి, ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ బీజేపీ పార్టీల అంతర్గత కలహాలు అనేది మాట ఉత్తమ మాటనే. ప్రతి ఒక్కరు ఒక సైనికుడు లెక్క పనిచేస్తారు, ప్రతి ఒక్కరు నేను నిలబడినట్టు పనిచేస్తారు.
కొంతమంది ఇతర పార్టీలో కూడా వెళ్ళిన దాఖలాలు కూడా ఉన్నాయి.
దాఖలాలు ఉన్నాయంటే వాళ్ళు కొన్ని అవకాశాల కోసం చూసినట్టు అట్లా పోయారు, అంతేగాని ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం అదే రకంగా ఉంటారు. ఏదో డబ్బుకు ఆశించి, ఏదో మద్యానికి ఆశించి, ఏదో నాకు ఏదో వస్తుందని ఆశించి ఇంట్లో పనిచేసేటోళ్ళు లేరండి. ఈ పార్టీలో నికార్సైన నిజమైన కార్యకర్తలు మాత్రమే ఉంటారు. ఖచ్చితంగా పార్టీ కోసము శాయశక్తులు కృషి చేస్తారు, నిద్రాహారాలు మాని ఎటువంటి డబ్బులు తీసుకోకుండా పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అది ఎవరైనా కానీ బయట కూడా పిచ్చపాటిగా కానీ వాళ్ళు ప్రశ్నించేటప్పుడు ఏదో వాళ్ళు వీళ్ళని అడగాలి కదంటే అని చెప్పి అడుగుతారు. కానీ ప్రతి ఒక్కరు అనే విషయం కూడా ఇదే రకంగా ఉంటుంది. ఆ రకంగానే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉంటారు. కానీ ఇందులో వేరే రకంగా మాత్రం ఎటువంటి ఆస్కారం లేదండి.
కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంప్లిమెంట్ అవ్వడం లేదు?
వచ్చేటి అన్ని కూడా తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ కానీ అన్ని దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి వచ్చే నిధులన్నీ కూడా కేంద్రాన్ని. మీరు చూసుకోండి, గ్రామ పంచాయతీలకు నేరుగా వచ్చే నిధులన్నీ కూడా దేని కేంద్రాన్ని 13th, 14th, 15th finance కింద. నీకు బియ్యంలో కానీ డబ్బులు వచ్చేటివి కూడా అన్ని రకాలుగా రేషన్ ఇస్తుంది కూడా, ఆవాస్ యోజన కింద ఇస్తుంది కూడా వాళ్ళే. నీకు ఆరోగ్యశ్రీ కింద ఏదైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళు కూడా ఇచ్చింది సెంట్రల్ ప్రభుత్వమే. రోడ్లలో వాళ్ళదే. మళ్ళీ నీకు డబుల్ బెడ్రూమ్ ఉన్న 60% కూడా ఇచ్చే డబ్బులు కూడా సెంట్రల్ గవర్నమెంటే, ఎక్కడ ఇస్తలేదు. ఇచ్చే పథకాలన్నీ కూడా సెంట్రల్ నుంచి వస్తున్న డబ్బులతోటే ఈరోజు గ్రామ పంచాయతీలు కానీ కొన్ని పట్టణాలు కానీ అందంగా కనిపిస్తున్నాయి. లేకపోతే గ్రామ పంచాయతీలు ఉన్న సర్పంచులు కూడా చచ్చిపోయే పరిస్థితి. ఈ రోజులలో గ్రామ పంచాయతీల గ్రామాలలో కూడా రోడ్లు ఏదైతే ఉన్నాయని అని అనుకుంటామో అది కేవలం మాత్రం అదే. నీకు శ్మశాన వాటికలు తీసుకోండి, నీకు బాత్రూమ్లు తీసుకోండి, ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ని తీసుకోండి, కేవలం మాత్రమే ఉజ్వల గ్యాస్ కింద కోటి మంది చిల్లర గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇచ్చారండి. పొయ్యిల మీద వాళ్ళు చేయలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి అన్ని రకాల పథకాలు తీసుకొచ్చి ఈరోజు గ్రామ గ్రామాన్న ఊరు ఊరున ప్రజల్లో మనుషులు గెలుచుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ.
కానీ తెలంగాణ ప్రజల్లో అది ఇంప్లిమెంట్ అవ్వడం లేదని ప్రజలు అంటున్నారు కదా.
అది తప్పుడు విషయం అండి.
ఇక్కడ నాయకులే విఫలం అవుతున్నారా, ప్రజలు విఫలం అవుతున్నారా?
ప్రజలకు తెలుసు నాయకులు విఫలమయ్యేది ఏం కానే కాదు, ఆ పథకాలన్నీ వాళ్ళు అందుకుంటున్నారు కదా ఎవరైనా కానీ. ఇప్పుడు ఇక్కడది కూడా ప్రజెంట్ కూడా ఉజ్వల గ్యాస్ కింద గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. నీకు బాత్రూమ్స్ కింద 12,000 రూపాయలు ఇచ్చింది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అని తెలుసుకుంటారు. బియ్యంలో కూడా వచ్చిన 29 రూపాయలు 28 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం అని అంటే చెప్పి కూడా వాళ్ళు అందరికీ తెలుసుకుంటున్నారు. ఆ రకంగా అది ఉంది. మళ్ళీ ఇంకో గొప్ప విషయం కూడా రైతులకు చేయూత కూడా వారు నరేంద్ర మోడీ గారు 2,000 రూపాయలు ఎకరానికి వేయడం కూడా జరుగుతుంది. అది కూడా దేశం మొత్తం వేయడం జరుగుతుంది. అది ఒక మంచి పథకం అంటే రైతులందరూ కూడా గుర్తిస్తున్నారు. ఇంతకుముందు ఎరువులు ఇవ్వాలంటే లైన్ల తరబడి నిలబడి ఎన్నో రోజులు చెప్పులు పెట్టుకొని బిందెలు పెట్టుకొని మన వేరే వాళ్ళ బట్టలు తువ్వాలు పెట్టుకొని కూర్చునాల్సిన పరిస్థితి ఉంటుండే. అసలుంటది ఎంత ఉచితంగా రైతు దొరుకుతుందంటే చాలా ఫ్రీగా పోయి తీసుకునే రకంగా దొరుకుతుంది. అది కేవలం కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఒక అవకాశం. కేవలం నరేంద్ర మోడీ గారు దూరదృష్టితో చేస్తున్న పని ఇదంతా. ప్రజలకు చేరువగా ఉండాలని, పేద ప్రజలకు అందరికీ అందుబాటులో అన్ని రకాలుగా ఉండాలని చెప్పి చేస్తున్న మహనీయుడు, గొప్ప వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు.
కేంద్ర తెలంగాణ రాష్ట్రంలో కోవిడ్ సిచ్యువేషన్లో ప్రజలంతా అతలకుతలమైన సిచ్యువేషన్లో మీరు ప్రజలకి అండగా నిలబడ్డారనే ఒక మాట కూడా వినిపిస్తుంది.
అవును, అండగా నిలబడినారు కాబట్టి అది ఎన్నో ప్రపంచ దేశాల, చిన్న చిన్న దేశాల, స్పెయిన్, ఫ్రాన్స్ అవన్నీ ఎక్కడ తీసుకుంటే కుప్పలు తెప్పలుగా రోజు చనిపోవడం మనం చూసినాం. రోజుకి ఎంత వేలు లక్షల మంది చనిపోవడం అనేది చూసినాం.
అంటే ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు ప్రజల్లో?
అవునండి, ఆ సమయంలో కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వడం కానీ ఒకటి, తర్వాత పేద ప్రజలందరూ కూడా ఏదైతే నిద్రాహారాలు మాని వాళ్ళు ఎక్కడైతే పని చేసుకోకుండా జీవనోపాధి లేకుండా వాళ్ళు ఏదైతే తినడానికి కూడా లేని సమయంలో కూడా వాళ్ళకు నిత్యావసరాల వస్తువులు ఇవ్వడం, చనిపోయిన వాళ్ళు మెడిసిన్కి సంబంధించి ఉంటే కూడా, కోవిడ్కి సంబంధించిన కిట్ సంబంధించి ఉంటే కూడా హాస్పిటల్ నుంచి తీసుకుపోయి ఇవ్వడం మా అందరూ కూడా చేయడం జరిగిందండి. మా బీజేపీ కార్యకర్తలు, మా ఉన్న నాయకులందరూ కూడా ఈ రకమైనటువంటి సేవలు చేసారు. దాని తర్వాత కోవిడ్లో మరణిస్తే కూడా ఒక 7-8 మందికి దాన సంస్కారాలు అయినా వాళ్ళే కాదనుకొని వదిలిపెట్టిన సందర్భంలో కూడా ఖచ్చితంగా మేము తీసుకెళ్ళి ఒక 7 మందికి దాన సంస్కారాలు చేయడం జరిగింది.
ఓకే, నర్సాపూర్ కౌన్సిలర్గా మా Blue Sky Tv నుంచి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటేనండి, ఇప్పుడు ప్రతి మనిషి ఏదైనా ఉంటే ఏ రకంగా కానీ సేవ చేయడానికే ఉండాలి. మీ Blue Sky ద్వారా నేను చెప్పేది ఏంటంటే మేము అందుబాటులో ఉంటాం, ప్రతి ఒక్కరికి ఏదైతే అవసరం ఉన్నదో ఆ రకంగా మేము సేవలు అందిస్తాం, చేసుకుంటాం. రేపు రానున్న లోక్సభ ఎన్నికల్లో మాత్రం భారతీయ జనతా పార్టీకి ఓటేసి ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీని ఫిరేక్ బార్ మోడీ సర్కార్ 400 పార్ అన్నట్టు విధంగా మా సర్కార్కి అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
Okay, thank you sir.
ధన్యవాదాలు, నమస్కారం.
Thank you.